Hi friends, welcome to my channel. ఈరోజు మనం కపిల్ తీర్థం నుంచి మన అలిపిరి చెక్ పోస్టు ఎలా ఉందో ఏం కథ చూద్దాం వీడియో చేస్తున్నాం. వర్షాలు బాగా పడుతున్నాయి తిరుపతి ఇప్పుడు. సో వ్యూ కూడా చాలా బాగుంది. తిరుపతికి వచ్చే భక్తులకి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందులో కార్తీక సోమవారాలు కూడా వస్తున్నాయి కదా, వాటర్ కూడా బాగుంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చి శివుణ్ణి దర్శనం చేసుకుని కార్తీక సోమవారంలో బాగా మునగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. దీంట్లో పార్క్ కూడా ఉంది. ఇదే అండి మనకు గరుత్మంతుడు అలిపిరి మెట్లు శ్రీవారి. లెఫ్ట్ సైడ్ పోతే, స్ట్రైట్ పోతే మనకు అలిపిరి చెక్ పోస్ట్ వస్తుంది. రండి వెళ్దాం రండి. ఇది గరుత్మంతుడి వే. ఇది ఎంట్రన్స్ అలిపిరి చెక్ పోస్ట్ లోపలికి వెళ్ళేదానికి. ఇక్కడ నుంచి వెహికల్ ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది చెక్ పోస్ట్ కాడ. ఇది మనం లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇదే అండి, ఇంక మనకు కనిపిస్తే చెక్ పోస్ట్ వస్తుంది పెద్దది. వెహికల్స్ అన్నీ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడే చెక్ చేస్తారు. చూసారా ముందు పక్క ఎంత రష్గా కనిపిస్తున్నదో. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఆ చెక్ పోస్ట్ చాలా బాగుంటుంది అక్కడ. అదే చాలామందికి చూడని వాళ్ళకి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. అందుకే అలిపిరి టు కపిల్ తీర్థం చాలా దగ్గరగా ఉంటుందని కూడా ఈ విషయాన్ని తెలియజేయడానికి కూడా వీడియో చేస్తున్నాను. బాగున్నది వర్షం పడి ఈ మధ్య ఫుల్గా. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, తెలిసిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చూడండి, తెలియని వాళ్ళకి చెప్పండి. చూసారా కొండ చూడ ఎంత బాగా కనిపిస్తుంది అసలు, ఏముంది అసలు. ఆ అన్ని చెక్ పోస్ట్ కూడా ఆగిన వెహికల్స్ అన్ని చెక్ చేసుకున్న దానికి. ఇదేనండి చెక్ పోస్ట్. చూసారా వెహికల్స్ అన్నీ ఒక్కొక్క లైన్లో ఆపున్నారు. ఇక్కడ ప్రతి వెహికల్ని చెక్ చేస్తారు. నిషేధిత వస్తువులని ఇక్కడే తీసి పడేస్తారు. ఇప్పుడు ఒక వెహికల్ కూడా వచ్చింది. సో ఇదే అండి కొండ. చూసారా ఎంత బాగా కనిపిస్తుంది అసలు వ్యూ, బాగా ఏముంది అసలు. వర్షాలు పడినాయి కదా, పచ్చదనం, ప్రకృతే ప్రకృతి, ఆస్వాదించండి. ప్రకృతి ప్రేమికులు ఒక లైక్ చేసుకోండి, నన్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి, హిట్ బటన్. ఆ పక్క చూసారు లాస్ట్లో బస్సు పోతున్నాయి, బైకుల్స్ ఇవన్నీ వెహికల్స్ ఆగున్నాయి. మీకు జూమ్ చేసి మరీ చూస్తున్నాం. పైన చూడండి గాలి గోపురం మూడు నామాలు కనిపిస్తుంది చూడండి. అంత బాగుందో కొండ అసలు. తిరుపతి అంటేనే తిరుపతి అండి. చెక్ పోస్ట్ అది చూసారు, వెహికల్ కదులుతున్నాయి ఒక వన్ బై వన్. సో ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. Thank you.